కొండారెడ్డిపల్లిలో గూండారాజ్ ఇష్టారాజ్యంగా రెచ్చిపోయిన కాంగ్రెస్ ముఖ రుణమాఫీపై ఆరా తీసిన జర్నలిస్టులపై దాడి. కెమెరాలు, ఫోన్లు, చిప్లు లాక్కున్న వైనం. సీఎం సొంతూరికి వస్తారంటూ బెదిరింపులు. కార్లలో వెంటాడి మరీ వేధించిన దారుణం. పోలీస్ స్టేషన్లోనూ మహిళలపై దౌర్జన్యం. సాక్ష్యం ఉందా అంటూ పోలీసుల నిర్లిప్తత. ఎస్పీకి కేటీఆర్ ఫోన్ చేసి ఆ తర్వాత కదలిక. ఎస్కాట్ ఇచ్చి హైదరాబాద్ కు పంపిన తీరు. దాడిని ఖండించిన జర్నలిస్ట్ సంఘాలు. వాస్తవానికి నిన్న ఈ మహిళా జర్నలిస్టులు అయితేనే కొంతమంది జర్నలిస్టులు సీఎం గారి సొంత నియోజకవర్గానికి వెళ్లి అక్కడ ఉన్నటువంటి రైతులకి రైతు రుణమాఫీ జరిగిందా లేదా అని చెప్పేసి అడగడం జరుగుతుంది. సో ఇది జర్నలిస్టులు చేయాల్సిందే. గత ప్రభుత్వం వారు దళిత బంధు ఇచ్చినప్పుడు కొంతమందికి ఇచ్చడం, కొంతమందికి ఇవ్వకపోవడంతో అప్పుడు కూడా జర్నలిస్టులు వెళ్లి క్వశ్చన్స్ చేయడం కానీ పబ్లిక్ నుంచి వాళ్ళ నిర్ణయాలను తీసుకోవడం జరిగింది. ఎంతమందికి వచ్చింది, ఎంతమందికి రాలేదు. సో దీంట్లో జర్నలిస్టులపై దాడి చేయడం మేము కూడా ఖండిస్తున్నాము. ఒక జర్నలిస్టుగా మేము కూడా ఖండిస్తున్నాము. ఖచ్చితంగా వారిపైన చర్యలు తీసుకోవాలి. కాంగ్రెస్ పార్టీ అయితేనే ఏ పార్టీ అయితేనేమి నాయకులకి జర్నలిస్టుల మీద దాడి చేసేటటువంటి అర్హత ఎట్లొస్తుంది? సో ప్రజల పక్షాన ఈనాడు మీడియా మేము గవర్నమెంట్ చూపిస్తాం, గవర్నమెంట్ చేసేటటువంటి పనులని మేము ప్రజల దగ్గర తీసుకెళ్తాం. సో ప్రజలకి ప్రభుత్వానికి ఉండే వారధిగానే మీడియా ఉంటుంది, ఒక సోషల్ మీడియా. కానీ వారి మీద దాడి దాడులు చేయడం చాలా బాధాకరమైనటువంటి విశేషం. సో ఈనాడు ఇటువంటి గూండాలపైన చర్యలు తీసుకోవాలి ఖచ్చితంగా. జర్నలిస్టు సంఘాలు కూడా భారీగా ఖండిస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఇటువంటి గూండాలని చర్యలు తీసుకోవాలి, జర్నలిస్ట్ మీద దాడులు జరగకుండా చూసుకోవాలి. సో ఈనాడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా వాళ్ళు చేసిన పనులని, వాళ్ళు ఇచ్చేటటువంటి పథకాలు అయితేనేమి పబ్లిక్ లో తీసుకెళ్ళడానికి ఎంతమందికి వచ్చింది, ఎంతమందికి రాలేదు తప్పకుండా వాయిస్లు తీసుకోవడం జరుగుతుంది, బయటలు తీసుకోవడం జరుగుతుంది. కానీ ఈనాడు ఇట్లా గుండాయిజానికి పాల్పడితే సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. మరి కాంగ్రెస్ కార్యకర్తలు అభిమానులు ఉండొచ్చు కాక, కానీ ఈనాడు కాంగ్రెస్ పార్టీలో ఉన్న కొంతమంది రైతులకు కూడా రాలేదు. సో ఖచ్చితంగా దాన్ని తీసుకొని వీడియో తీసుకొని సోషల్ మీడియాలో పెట్టడం జరుగుతుంది. సో రైట్ టు క్వశ్చన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి హక్కుని మేము దాన్ని ఫాలో అవుతుంటాం. కానీ ఈనాడు దాడులు చేయడం ఎంతవరకు కరెక్ట్? ఒకసారి రేవంత్ రెడ్డి గారు కూడా మీ కార్యకర్తలు, మీ అభిమానులు ఎవరున్నా మీరు ఖచ్చితంగా వాళ్ళకి చెప్పుకోవాలి. ఈనాడు దాడులు చేయడం అనేది కరెక్ట్ కాదని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం.